నమస్తే, నేను వ్యాధుమల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటి సంబంధించి ఏ చిన్న సమాచారమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
ఈ వీడియోలో ఏ కేటగిరీకి ఎన్ని సీట్లు అందుబాటులో ఉన్నాయి, అప్లై చేసిన వాళ్ళు ఆ కేటగిరీ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని మార్కులకి సీటు రావచ్చు అనే వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్న సీట్ల సంఖ్య ప్రత్యేక కేటగిరీతో కలిపి, అంటే క్యాప్స్, పీడబ్ల్యూడి, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ ఇలా అన్ని కేటగిరీలతో కలిపిన సీట్లు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇక అసలు విషయంలోకి వస్తాను. ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో ఓసీకి సంబంధించి 874 సీట్లు అయితే ఉన్నాయి. ఓసీ అంటే ఇది ఓసీ క్యాస్ట్కి మాత్రమే సంబంధించిన సీట్లు కాదు, ఓపెన్ కేటగిరీ. ఈ కేటగిరీలో ఏ క్యాస్ట్ విద్యార్థులకైనా కూడా సీట్లు మెరిట్ బట్టి కేటాయించే అవకాశం ఉంటుంది. ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ. ఆ విధంగా చూసినప్పుడు దరఖాస్తు చేసుకున్న ప్రతి విద్యార్థి ఈ సీట్లు పొందడానికి అర్హత ఉంటుంది. అయితే హైయెస్ట్ మార్కులు ఎవరికి వచ్చినాయో వాళ్ళకైతే ఈ సీట్లు కేటాయిస్తారు. అందుకే నేను ఇందులో విద్యార్థుల సంఖ్య ఇవ్వలేదు. కట్ ఆఫ్ చూసినప్పుడు 492 మార్కులకి కనీసం 492 మార్కులు ఉంటే ఓసీలో కేటగిరీలో సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక బీసీఏ చూస్తే మొత్తం 157 సీట్లు అయితే ఉన్నాయి. అందులో 870 మంది బీసీఏ విద్యార్థులు ఉన్నారు. 465 మార్కులకే సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. బీసీబీ చూసినప్పుడు మొత్తం 225 సీట్లు ఉన్నాయి. 926 మంది విద్యార్థులు ఉన్నారు. 450 మార్కులకి సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. బీసీసీ చూస్తే 24 సీట్లు ఉన్నాయి. 211 మంది విద్యార్థులు ఉన్నారు. 468 మార్కులకి సీటు రావచ్చు. బీసీడీ విషయానికి వస్తే మొత్తం 156 సీట్లు ఉన్నాయి. విద్యార్థులు 1661 మంది ఉన్నారు. కట్ ఆఫ్ వచ్చి 483 మార్కులకి అవకాశం ఉండొచ్చు. బీసీఈ విషయానికి వస్తే 91 సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక విద్యార్థుల్ని అంచనా వేయడంలో చిన్న ఒక కన్ఫ్యూజన్ ఉంది, దానివల్ల ఆ వివరాలు కరెక్ట్గా చెప్పట్లేదు. ఇక ఎక్స్పెక్టెడ్ మార్క్స్ చూస్తే 409 మార్కులకి సీటు వచ్చే అవకాశం ఉంటుంది. బీసీఈ అంటే అందరికీ తెలుసు, ముస్లిం మైనార్టీల్లో బీసీలుగా ఉన్నవారు. ఎస్టీ కేటగిరీలో చూస్తే మొత్తం 135 సీట్లు ఉన్నాయి. 482 మంది విద్యార్థులు ఉన్నారు. కట్ ఆఫ్ 380 మార్కులుగా ఉండొచ్చు. ఎస్సీలో గ్రూప్ 1 ముందుగా చూద్దాం. మొత్తం సీట్లు 22 ఉన్నాయి. విద్యార్థులు 85 మంది ఉన్నారు. కట్ ఆఫ్ 365 మార్కులుగా ఉండొచ్చని అంచనా.
ఎస్సీలో గ్రూప్ 2 చూద్దాం. మొత్తం సీట్లు 146 ఉన్నాయి. విద్యార్థులు 639 మంది అయితే ఉన్నారు. 408 మార్కులకి సీటు వచ్చే అవకాశం ఉంది. మైనార్టీ కేటగిరీ చూస్తే మొత్తం 75 సీట్లు అయితే ఉన్నాయి. 530 మంది విద్యార్థులు ఉన్నారు. 387 మార్కులకి సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక ఎస్వి యూనివర్సిటీ రీజియన్ విషయానికి వద్దాం. ఎస్వి రీజియన్లో ఓసీ చూసినప్పుడు 676 సీట్లు అయితే ఉన్నాయి. ఇక అభ్యర్థుల విషయానికి వస్తే ప్రతి విద్యార్థి కూడా ఈ సీటుకి అర్హుడే. ఇక కట్ ఆఫ్ చూస్తే 476 మార్కులకి ఓసీకి ఎస్విలో సీటు వచ్చే అవకాశం ఉందని అంచనా. ఎస్విలో బీసీఏ చూసినప్పుడు మొత్తం 117 సీట్లు ఉన్నాయి. 538 మంది విద్యార్థులు పోటీ పడుతున్నారు. 454 మార్కులు కట్ ఆఫ్గా ఉండే అవకాశం ఉంది. బీసీబీ విషయానికి వస్తే మొత్తం 166 సీట్లు ఉన్నాయి. 715 మంది విద్యార్థులు పోటీ పడుతున్నారు. కట్ ఆఫ్ 453 మార్కులుగా ఉండొచ్చు. బీసీసీ విషయానికి వస్తే మొత్తం 16 సీట్లు మాత్రమే ఉన్నాయి. విద్యార్థులు కూడా తక్కువ సంఖ్యలో ఉన్నారు, 87 మంది మాత్రమే ఉన్నారు. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ 430 మార్కులుగా చెప్పొచ్చు. బీసీడి కేటగిరీ చూసినప్పుడు మొత్తం 117 సీట్లు ఉన్నాయి. 460 మంది విద్యార్థులు ఉన్నారు. అలాగే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ 445 మార్కులుగా చెప్పొచ్చు. బీసీఈ విషయానికి వస్తే మొత్తం 68 సీట్లు ఉన్నాయి. ఇంత మునిపే చెప్పినట్టుగా విద్యార్థుల సంఖ్యను లెక్కించడంలో చిన్న కన్ఫ్యూజ్ వల్ల ఆ వివరాలు చెప్పడం లేదు. ఇక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వస్తే 450 మార్కులుగా ఉంది. ఎస్వియులో ఎస్టీ కేటగిరీ విషయానికి వస్తే మొత్తం 100 సీట్లు అందుబాటులో ఉన్నాయి. 348 మంది విద్యార్థులు పోటీలో ఉన్నారు. 373 మార్కులు కనీసంగా వచ్చిన వాళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉండొచ్చు. ఇక SC 1 group 1 చూసినప్పుడు మొత్తం 16 సీట్లు అందుబాటులో ఉండగా 17 మంది విద్యార్థులు మాత్రమే పోటీలో ఉన్నారు. కట్ ఆఫ్ 170 మార్కులకే సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎస్సీ గ్రూప్ 2 చూసినప్పుడు 108 సీట్లు అందుబాటులో ఉండగా 483 మంది విద్యార్థులు పోటీలో ఉన్నారు. కట్ ఆఫ్ 415 మార్కులుగా ఉండొచ్చన్నది ఒక అంచనా.
ఎస్సీలో గ్రూప్ 3 చూసినప్పుడు మొత్తం 125 సీట్లు అందుబాటులో ఉన్నాయి. 670 మంది విద్యార్థులు పోటీలో ఉన్నారు. 417 మార్కులు కనీసంగా వచ్చిన వాళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉందనేది ఒక ప్రాథమికమైన అంచనా. చివరిగా ఎస్వియు పరిధిలో మైనారిటీ కేటగిరీ సీట్లు చూద్దాం. మొత్తం 50 సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో 765 మంది విద్యార్థులు పోటీలో ఉన్నారు. కట్ ఆఫ్ 445 మార్కులుగా ఉండొచ్చు. ఇది అంచనా. ముఖ్యమైన విషయం ఏమంటే ఇది కేవలం అంచనాలు మాత్రమే. ఆచరణలో 1-2 మార్కులు అటు ఇటుగా కూడా ఉండొచ్చు. ఈ వీడియో చూసి సీటు వస్తుందనో రాదనో కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. కౌన్సిలింగ్ పూర్తయిన తర్వాతే వాస్తవమైన కట్ ఆఫ్స్ తెలుస్తాయి. ఇక ఈ వీడియోలో చాలా సమాచారం అయితే ఉంది. ఎంతో శ్రమకు వచ్చి ఈ వీడియోని చేశాను. చాలా ఇన్ఫర్మేషన్ ఇందులో ఇచ్చాను. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. దీనివల్ల ఎక్కువ మందికి ఈ సమాచారం చేరువవుతుంది. నమస్తే.